హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. శశిక హోమం పూర్తి అవ్వగానే అక్కడి నుంచి లేచి ఆ హోమానికి, హోమం చేయించిన పంతులకి ఒక దండం పెట్టి కంగారుగా రాజేశ్వరి దేవి దగ్గరికి వచ్చి ఆమె చేతిలో ఉన్న తన ఫోన్ లాక్కుని స్క్రీన్ పై చూసేసరికి అందులో 70 మిస్డ్ కాల్స్, ఒక 25 మెసేజ్లు కనిపించాయి. అవన్నీ ఒక్క నెంబర్ నుంచే రావడం, అది కూడా కంపెనీ మేనేజర్ నెంబర్ అవడంతో బాబోయ్, ఇన్ని కాల్స్ మెసేజెస్ మేనేజర్ గారి దగ్గర నుంచి వచ్చింది అంటే అక్కడేదో గందరగోళం ఖచ్చితంగా జరిగే ఉంటుంది. నా మొగుడి చేతిలో నా పని అయిపోయిందిరా దేవుడా అని అనుకుంటూ ఆ నెంబర్కి కాల్ బ్యాక్ చేసింది శశిక. ఒక 2 రింగుల తర్వాత కాల్ లిఫ్ట్ చేసిన మేనేజర్, ఏంటి మేడం ఏమైపోయారు, ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా మీకు అంటూ కొంచెం కంగారుగా అడిగాడు. చేసినప్పుడు తెలియలేదు కానీ తెలుసుకుని కాల్ బ్యాక్ చేశాను కదా, ఇంకా ఆ సంగతి ఎందుకు, అసలు ఎందుకు అన్నిసార్లు కాల్ చేశారో అది చెప్పండి, ఏమైనా ప్రాబ్లమా అంటూ అడిగింది శశిక. ప్రాబ్లమా అని అంత చిన్నగా అడుగుతారేంటి మేడం, మీ వల్ల ఇక్కడ చాలా గందరగోళం జరిగిపోయింది, ఆల్మోస్ట్ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయ్యే స్టేజ్కి వచ్చేసింది. మీరేమో బడ్జెట్ ఫైల్ పట్టుకుని వెళ్ళిపోయిద్దనే సంగతే మర్చిపోయారు. అది లేకపోవడం వలన వచ్చిన అధికారులకి ఏం చెప్పాలో ఏం చూపించాలో తెలియక సార్ సతమతమైపోయారు. ప్రాజెక్ట్ చెయ్యి జారిపోతుంది అన్న ఆఖరి నిమిషంలో రోహిత్ సార్ రావడం వల్ల ప్రాబ్లం సాల్వ్ అయింది. సార్ మాత్రం మీ మీద చాలా కోపంగా ఉన్నారు మేడం అంటూ చెప్పాడు మేనేజర్. ఆ మాట విన్న శశికకి పట్ట పగలు చుక్కలు కనిపించడంతో, దేవుడా, అయితే నన్ను ఈ ప్రాబ్లం నుంచి కాపాడడం ఎవ్వరి తరము కాదు అని మనసులో అనుకుంటూ, ఇప్పుడు మీ సార్ ఎక్కడున్నారు అంటూ కంగారుగా అడిగింది శశిక. ఆఫీస్లోనే ఉన్నారు మేడం చెప్పాడు మేనేజర్. అయితే నేను వెంటనే వస్తున్నాను అని చెప్పి కాల్ కట్ చేసి అక్కడ నుంచి నరసింహారెడ్డికి కూడా చెప్పకుండా బయటికి పరుగు తీసింది ఆమె. అది చూసి వంకరగా నవ్వుకున్నారు రాజేశ్వరీదేవి, రిషిక. ఒక 15 నిమిషాల తర్వాత ఆమె వచ్చిన కార్ ఆ ఆఫీస్ ముందు ఆగింది. దేవుడా దేవుడా, నా మొగుడు నన్ను ఏమీ అనకుండా చూడవయ్యా అని మనసులోనే దేవుడికి దండం పెట్టుకుని కంగారుగా కార్ దిగి లోపలికి పరుగు తీసింది శశిక.
ఆమె రావడం గమనించి ఆమెకు ఎదురు వెళ్ళిన మేనేజర్, మేడం ఒక్క నిమిషం అంటూ పిలిచాడు. అంత టైం లేదండి, నేను అర్జెంటుగా బాస్తో మాట్లాడాలి అంటూ ఆ క్యాబిన్ వైపు వెళుతూ ఉంది ఆమె. కానీ మేడం క్యాబిన్లో అని మేనేజర్ తన మాట కంప్లీట్ చేయకముందే ఆ డోర్ తీసుకుని లోపలికి వచ్చిన శశిక అక్కడ ఉన్న రోహిత్ని చూసి స్టాచ్యూ అయిపోయింది. అప్పటి వరకు అతనితో నవ్వుతూ మాట్లాడుతున్న విహాన్ శశికళ లోపలికి రావడంతో మొహం సీరియస్ గా పెట్టి, ఎవరు క్యాబిన్లోకి అయినా వచ్చే ముందు డోర్ నాక్ చేసి రావడం తెలియదా నీకు అంటూ అడిగాడు. ఆ మాటకి ఆమె కన్నా ముందు రోహిత్ రియాక్ట్ అవుతూ, అయ్యో మీరు అంత ఓవర్గా రియాక్ట్ అవ్వద్దు, తను ఏదో నేను ఆఫీస్కి వచ్చాను అన్న ఎగ్జైట్మెంట్లో నన్ను చూడాలి అన్న కంగారులో అనుకోకుండా అలా లోపలికి వచ్చేసింది మిస్టర్ విహాన్, దానికి మీరు కోపం తెచ్చుకోకండి, అంతే కదా శశిక అంటూ ఆమెను చూసి సిగ్గుపడుతూ అడిగాడు రోహిత్. నేను వచ్చింది నీ కోసం కాదురా, నా మొగుడి కోసం అని మనసులో అనుకుని, I'm so sorry Rohit గారు, నేను మీతో తర్వాత మాట్లాడతాను అని అంటూనే విహాన్ చేయి పట్టుకుని, విహాన్ రా, నీతో అర్జెంటుగా మాట్లాడాలి అంటూ అతని పక్కనే ఉన్న అతని పర్సనల్ రూమ్ లోకి లాక్కుని వెళ్ళిపోయింది శశిక. అది చూసిన రోహిత్ చిట్టి గుండె పాపం పట్టున పేలిపోయింది. ఏ ఏంటిది, నన్ను ఇలా రూమ్ లోకి తీసుకురావడం ఏంటి, బుద్ధి లేదా నీకు అంటూ ఆమెపై అరుస్తూ ఉన్నాడు విహాన్. అతని మాటలేమీ పట్టించుకోకుండా అతన్ని గట్టిగా హత్తుకుని, I'm so sorry Vihaan, morning నీకు ఈ రోహిత్ గడు వస్తున్నాడు అన్న విషయం చెప్పడానికే నేను రూమ్ కి వచ్చాను. కానీ అప్పుడే నాన్న నన్ను పిలవడం, గుడికి వెళ్ళాలి అని చెప్పడం, హడావిడిగా రెడీ అయి వెళ్ళడం జరిగిపోయింది. ఏదో చిన్న పూజతో వదిలేస్తారు అని అనుకుంటే హోమం అంటూ నన్ను అక్కడ నుండి కదలనివ్వకుండా చేశారు. అక్కడి నుంచి నీ దగ్గరికి రాలేక, అలా అని అక్కడ మనస్ఫూర్తిగా ఉండలేక నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? I'm so sorry, ఇంకెప్పుడు ఇలా జరగదు, క్యూట్గా పప్పీలా ఫేస్ పెట్టుకుని మరీ చెప్పింది శశిక. ఆమె తనని హత్తుకోగానే కోపం గాలిలో కలిసిపోయి తాపం పెరిగిపోతూ ఉండడంతో ఆమె మొహాన్ని తన చేతిలోకి తీసుకుని ఆమె పెదవులను తన పెదవులతో బంధించాడు విహాన్. అతను పెడుతున్న ఆ ముద్దులోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తూనే అతని కోపం అంత త్వరగా శాంతించినందుకు ప్రశాంతంగా ఫీల్ అయింది శశిక. వియాన్ తనతో కలిసి వర్క్ చేయడానికి ఇష్టపడ్డాడు అని రాధాకృష్ణ వచ్చి చెప్పడంతో, సరే డాడీ, నాకు బయట కొంచెం పని ఉంది, నేను అది చూసుకుని ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వియాన్ని కలవడానికి అతని ఆఫీస్కి వెళ్ళింది అనీషా.
ఆమెని అతని క్యాబిన్‌లోకి వెళ్లకుండా అడ్డుకున్న మేనేజర్, సారీ మేడం, సార్ మీటింగ్‌లో ఉన్నారు. ఈ టైంలో ఎవరిని డిస్టర్బ్ చేసినా కూడా ఊరుకోరు అని మీకు కూడా తెలుసు కదా మేడం అంటూ చెప్పాడు. ఆ మాటతో అనీషా మొహం డల్‌గా మారిపోయింది. సరే, నేను వెయిట్ చేస్తాను అని చెప్పి వెళ్ళి అక్కడే ఉన్న చైర్‌లో కూర్చుంది ఆమె. అలా ఒక గంట గడిచింది. అయినా కూడా వియాన్ నుండి ఆమెకి పిలుపు రాలేదు. వస్తుంది అన్న ఆశతో ఎదురు చూస్తూ ఉండిపోయింది ఆమె. తన క్యాబిన్‌లో ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ నుంచి ఆమెను చూస్తూ, నీకెన్నిసార్లు చెప్పినా వినవా నువ్వు? నీతో మాట్లాడటం నాకు ఇష్టం లేదు అంటే ఎందుకు పదే పదే నా చుట్టూ తిరుగుతున్నావు? అని మనసులో అసహనంగా ఫీల్ అవుతూ, నువ్వెంతసేపు వెయిట్ చేస్తావో చేసుకో, నేను చూస్తాను అని అనుకుంటూ తన పనిలో తను పడిపోయాడు వియాన్. అలా మరో అరగంట గడిచింది. అప్పుడే ఆఫీస్‌లో అడుగుపెట్టింది నిషిక. ఆమెని చూసిన అనీషా పిడికిలి కోపంతో బిగుసుకుంది. దొంగ మొహంది, ఎప్పుడు చూసినా నా మొగుడు చుట్టూ తిరగడం తప్ప దీనికి వేరే పనేమీ లేదనుకుంటా అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా అటుగా వెళుతున్న మేనేజర్ని ఆపి, హలో శరత్ గారు అంటూ విష్ చేసింది నిషిక. ఆమెని చూడగానే మొహం 1000 వాట్స్ బల్బులా వెలిగిపోగా, హలో మేడం బాగున్నారా అంటూ పలకరించాడు మేనేజర్ శరత్. నేను చాలా బాగున్నాను, కానీ మీ సార్ ఏం చేస్తున్నారు? ప్రస్తుతం ఫ్రీగానే ఉన్నారా అంటూ అడిగింది నిషిక. హా మేడం, ఫ్రీగానే ఉన్నారు, మీకోసమే ఎదురు చూస్తున్నారు, వెళ్ళండి అంటూ చెప్పాడు శరత్. ఆ మాట విన్న అనీషకి బీపీ పెరిగిపోవడంతో, సచ్చినోడా, నేను అడిగితే మీటింగ్లో ఉన్నాడు, కలవడం కుదరదు అని చెప్తావా? అదే అది అడిగితే మీకోసమే ఎదురు చూస్తున్నారు వెళ్ళండి అంటూ పళ్ళు కిలించుకుంటూ మరీ దానికి దారి చూపిస్తావా? నీకు ఉందిరా నా చేతిలో గట్టిగా ఉంది అని మనసులో అనుకుని శరత్ గారు అంటూ పిలిచింది అనీషా. ఆమె పిలుపు వినిపించినా సరే ఇప్పుడు ఆమె దగ్గరికి వెళితే ఆమె ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో బాగా అర్థమవడంతో ఆ పిలుపు వినబడినట్లు ఏదో అర్జెంట్ పని ఉన్నట్లు అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయాడు శరత్. అతను వెళ్ళిన వైపు ఒకసారి కోపంగా చూసి, నీ సంగతి ఇప్పుడు కాదురా, తర్వాత చెప్తాను అని అనుకుంటూ వియాన్ క్యాబిన్లోకి వెళ్ళింది అనీషా. కానీ అప్పటికే తన సీట్ నుంచి లేచిన వియాన్ తన క్యాబిన్లోకి వచ్చిన అనీషాని ఏమాత్రం పట్టించుకోకుండా, పద నిషిక, మనకి లేట్ అవుతుంది అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉన్నాడు. వియాన్ ఒక్క నిమిషం అని అంటూ అనీష పిలిచిన పిలుపు కూడా అతను ఏమాత్రం పట్టించుకోలేదు.
అది చూసిన అనీషకి చాలా కోపం వచ్చింది. చాలా ఓవర్ చేస్తున్నావురా. నా తప్పు లేకపోయినా మన మధ్య మిస్అండర్స్టాండింగ్ వచ్చింది, అది క్లియర్ చేయలేని పరిస్థితిలో నేను ఉండిపోయాను అన్న ఒకే ఒక్క కారణంతో నువ్వు నన్ను ఎంత ఇగ్నోర్ చేసినా కూడా భరిస్తూ సహిస్తూ బలవంతంగా భర్తవు అయ్యి చచ్చావు కాబట్టి నీకు జరిగిందేదో వివరంగా చెప్పాలి అని నీ చుట్టూ తిరుగుతూ ఉంటే నీకు మరీ అంత లోకువైపోయాను కదరా. కనీసం నన్ను మనిషిగా కూడా చూడకుండా నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తావా? ఉందిరా, నీకు చాలా గట్టిగా ఉంది. చెప్తారా, ఈ రాత్రి నీ ఇంటికి వచ్చి నీ గదిలో నీ అంతు చూడకపోతే నా పేరు అనీష్ అనే కాదు, కాసుకో అని తనకి తానే ఛాలెంజ్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనీషా. విహాన్ని లాలించి బుజ్జగించి చివరికి ఏదోలాగా తన దారిలోకి తెచ్చుకుని హమ్మయ్యా అనుకుని ఇంటికి వచ్చి సోఫాలో రిలాక్స్ అవుతూ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది శశిక. అప్పుడే ఒక కమ్మనైన కాఫీ స్మెల్ ఆమె ముక్కుకు తాకింది. అబ్బా, ఇలాంటి మంచి కాఫీ స్మెల్ పీల్చి ఎంత కాలం అవుతుంది. ఎప్పుడో అమెరికాలో ఉన్నప్పుడు మా దరిద్రుడు పెట్టించిన కాఫీలాగా ఎంత మంచి వాసన వస్తుంది. ఏం చేస్తున్నాడో కానీ వెధవా, వాడి చేతి కాఫీ నేను చాలా మిస్ అవుతున్నాను అని అంటూనే చిన్నగా కళ్ళు తెరిచి ఆ కాఫీ అందుకుని ఒక సిప్ చేసి, స్మెల్ మాత్రమే కాదు కాఫీ కూడా ముష్టి సచ్చినోడు పెట్టినట్లే ఉంది. నాకు తెలిసి ఈ భూ ప్రపంచంలో ఆ యాబ్రాసి మొహంవాడిలా ఎవరూ కాఫీ పెట్టరు అనుకున్నాను. కానీ అలా పెట్టే వెధవ మరొకడున్నాడా అని ఆమె అంటూ ఉండగా, ఉండరు. అలా కాఫీ పెట్టే దరిద్రుడు, వెధవ, నిష్ఠ దరిద్రుడు, యాబ్రాసి మొహోడు, ముష్టి సచ్చినోడు ఒకే ఒక్కడుంటాడు. ఆ సచ్చినోడు ఈ సచ్చినోడు ఒక్కడే. ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుంటే తమరి కళ్ళ ముందు కనిపించి చస్తాడు అన్న వాయిస్ వినిపించడంతో అటువైపుకు తిరిగిన శశికకి ఏడుపు మొహం పెట్టుకుని కనిపించాడు ఆద్విక్. మోకాలు వరకు షార్టు, పైన చిరిగిపోయిన బనీలు, మసివారిపోయిన మొహం, చింపురు జుట్టుతో అచ్చం పనివాళ్ళకి బ్రాండ్ అంబాసిడర్లా ఉన్న అతనిని చూసి, ఎవరు బాబు నువ్వు? అచ్చం మా ఆద్విక్ ఎదవలా కనిపిస్తున్నావు. వాడిని నిన్ను పక్క పక్కన పెట్టి నిలబెడితే ఎవరెవరో పోల్చుకోవడం కష్టం తెలుసా అంటూ అడిగింది శశిక. ఆ మాటతో తను తెచ్చిన కాఫీ ట్రేతోనే తల మీద గట్టిగా కొట్టుకుని, ఒసే ఒసే నీ కళ్ళు కాకులు పొడవా, నేను ఆద్విక్లో ఉండడం కాదే, వాడే వీడు, ఒక్కసారి సరిగ్గా చూడవే. నిన్ను ప్రేమించిన పాపానికి ఎండిపోయిన ఎడారిలో ఒట్టిపోయిన ఒంటిలా తయారైపోయింది నా బ్రతుకు. నీ అమ్మ కడుపు మాడా ఏడుస్తూ చెప్పాడు ఆద్విక్. దానితో ఆశ్చర్యపోయిన శశిక అతన్ని పరీక్షగా చూసి, ఒరే ఒరే ఆద్విక్, ఏంట్రా ఇది? అమెరికాలో రోడ్ల మీద అడుక్కు తింటూ అయినా సరే దర్జాగా బ్రతికి నీకు ఏంట్రా ఈ కర్మ? ఇక్కడికి వచ్చి పనివాడిలా చేయవలసిన అవసరం ఏమొచ్చింది? నాకు ఒక ఫోన్ చేస్తే అక్కడే ఏదో ఒక ఉద్యోగం ఏర్పాటు చేసేదాన్ని కదా అంటూ జాలిగా అడిగింది శశిక. ఆ మాటతో కోపంగా ఆమె వైపు చూస్తూ, నీ బొందే, నీ బొంద, ముష్టి మొహందానా, నాకేమీ అక్కడ అడుక్కోవడానికి రోడ్లు తక్కువయ్యి ఇక్కడికి వచ్చి చావలేదు. నీ మీద ప్రేమ ఎక్కువైపోయి నువ్వు ఏమైపోయావో అని దిగులు పడి నీకు ఏమీ కాకూడదు అని అన్న కన్సంతో నువ్వు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా ఫోన్ చేసి మాట్లాడలేదు అన్న బెంగతో నువ్వు చెయ్యకపోతే నేనే చెయ్యొచ్చు అన్న అధికారంతో నీ ఫోన్కి కాల్ మీద కాల్ చేసి చచ్చాను. చివరికి ఆ కాలే నా చావుకి వస్తుందని అనుకోలేదు. వాడెవడో సాంబ అంట, అది ఎవరితో రాజేశ్వరి అంట. నా కాల్ లిఫ్ట్ చేసి నీ ప్రియురాలు చావు బ్రతుకుల్లో ఉంది, ఆఖరిగా నిన్నే కలవరిస్తుంది, నువ్వు వస్తే కోమాలోకి పోయింది కాస్త అది తిరిగి ఈ ప్రపంచంలోకి వస్తుంది అని కన్నీళ్లు పెట్టుకుని చస్తే నిజమేనేమో నువ్వు నా మీద బెంగతో కోమాలోకి పోయావేమో అన్న భ్రమలో పడి అది నిజమో అబద్ధమో కనుక్కుని చావకుండా నెక్స్ట్ ఫ్లైట్కి టికెట్ వేసుకుని మరీ వచ్చేసాను. వచ్చాక తెలిసింది వాళ్ళు చెప్పిన మాటలన్నీ నాటకం, వాళ్ళు చేసిందంతా బూటకం. అందులో నన్ను ఇరికించి నువ్వు ఎక్కడున్నావో కనిపెట్టాలన్నదే వాళ్ళ ప్లాన్ అని. నిజంగా నువ్వు ఎక్కడికి వెళ్ళావో నాకు తెలియదు అని నెత్తి నోరు కొట్టుకుని మరి ఎంత చెప్పినా కూడా వినలేదు. నానా హింసలు పెట్టి చివరికి నా పాస్పోర్ట్ లాక్కుని నన్ను ఇలా ఈ ఇంటి పర్మనెంట్ పనివాడిగా మార్చేశారు అంటూ తన కన్నీటి గాథని చెప్పాడు ఆద్విక్. అదంతా విని వస్తున్న నవ్వుని కష్టంగా ఆపుకుని, పోనీలేరా, అంతా మన మంచికే అని పెద్దలు ఊరికనే అంటారా? అక్కడ ఎలాగో అంకుల్ చెప్తున్నా అంతసేపు నువ్వు ఏ జాబ్లోనూ జాయిన్ అయ్యింది లేదు. ఒకవేళ కర్మకాలి అయినా పట్టుమని 10 రోజులు కూడా పని చేసింది లేదు. కానీ ఇక్కడ 3 నెలల నుంచి ఒళ్ళు బాగా వంచి వర్క్ చేస్తున్నావు అంటే ఇది కూడా నీ మంచికే కదా అంది శశిక. ఆమె వైపు కోపంగా చూస్తూ, ఫ్రెండ్కి గతి పట్టింది అని కనీసం జాలి కూడా లేదు కదా నీకు? అందుకనే ఆ తల్లి కూతుళ్ళు కలిసి నీతో అన్ని రకాలుగా ఆడుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఏదో ఇన్ని రోజులు వాళ్ళ ప్లాన్స్ అన్ని కనిపెట్టి వాళ్ళ బాధ నుండి నేను కాపాడుతున్నాను కాబట్టి సరిపోయింది. లేదు అంటే అసలు ఏం జరిగేదో తెలుసా నీకు అన్నాడు ఆద్విక్. ఆ మాటతో శశిక మొహంలో నవ్వు మాయమవ్వగా, ఏంట్రా నువ్వు అనేది? వాళ్ళు ప్లాన్ చేయడం ఏంటి? నువ్వు వాటి నుండి నన్ను కాపాడడం ఏంటి? అసలు ఏం జరిగింది అంటూ అయోమయంగా అడిగింది శశిక.
అవును శశి, నువ్వు ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టడానికి చాలా ప్లాన్స్ వేశారు. ఆ రోజు హారతి పళ్ళెంలో కారం కలపడం దగ్గర నుంచి ఈ రోజు నువ్వు విహాన్తో కలిసి బయటకు వెళ్లకుండా ఆపడం వరకు మొత్తం ఆ రిషికనే ప్లాన్ చేసింది అంటూ చెప్పాడు ఆద్విక్. ఆ మాటతో 2 నిమిషాలు ఆలోచించి, సరే వాళ్ళ సంగతి నేను చూసుకుంటాలే, అలాగే నీ పాస్పోర్ట్ కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని నిన్ను ఇక్కడి నుంచి పంపించే ఏర్పాటు కూడా నేనే చేస్తాలే అంది శశిక. ఆ మాటకి చిన్నగా నవ్వి, నేను వెళ్ళిపోవాలి అనుకుంటే ఎలా వెళ్ళాలో, వాళ్ళ దగ్గర నుంచి నా పాస్పోర్ట్ ఎలా తీసుకోవాలో నాకు తెలుసు శశి. ఇన్ని రోజులు ఈ విషయం తెలుసుకోలేక కాదు నేను ఇక్కడ ఉన్నది, నీ గురించి ఉన్నాను. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము. నీకు ఏ కష్టం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఒక ఫ్రెండ్గా నాపై కూడా ఉంది కదా. అందుకే నువ్వు వచ్చేదాకా ఈ ఇంట్లో పనివాడిలా పనిచేస్తేనే తప్ప ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని ప్రయత్నం చేయలేదు అంటూ చెప్పాడు ఆద్విక్. అతను అలా చెప్పడంతో అతని వైపు కృతజ్ఞతా భావంతో చూసి, చాలా thanks Advik. నాకు చిన్నప్పటి నుంచి నువ్వు అంకుల్ తోడుగా ఉండి నేను బ్రతకడానికి ఒక ఆధారం చూపించారు. ఇప్పటికే మీకు చాలా రుణపడిపోయాను. ఇంకా నా కోసం నువ్వు ఇలా కష్టపడటం నేను చూడలేను. ప్లీజ్ వెళ్ళిపో అంది శశిక. హలో మేడం, మీరు మరీ అంత సెంటి అయిపోకండి. ఇందులో నా స్వార్థం కూడా ఉంది అన్నాడు ఆద్విక్. ఏంటి నీ స్వార్థమా? ఏంట్రా అది అంటూ అడిగింది శశిక. నేను ఇక్కడ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. అందుకే ఎంత కష్టమైనా పడి ఎన్ని సంవత్సరాలైనా ఇక్కడే ఉండి ఆ అమ్మాయిని లైన్లో పెట్టి నన్ను లవ్ చేసేలా చేసుకుని మరీ పెళ్లి చేసుకుని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తా అని చెప్పాడు ఆద్విక్. ఆ మాట విని షాక్ అయిన శశిక, ఏంటి నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావా? కొంప తీసి ఆ పిల్ల మా పిన్ని రాజేశ్వరి కాదు కదా అంటూ కొంచెం భయంగా అడిగింది శశిక. చూడడానికి మంచి దిబ్బరొట్లా ఉన్నా దాన్ని పెళ్లి చేసుకుని భరించే అంత ఓపిక మీ బాబుకి తప్ప ఎవరికి ఉండదు. కాబట్టి ఆమె కాదు, ఆమె కూతురు రిషిక అంటూ చెప్పాడు ఆద్విక్. ఆ మాటకి మరింత షాక్ అయ్యి, ఇది దానికన్నా డేంజర్ కదరా, దాన్ని ఎలా మేనేజ్ చేద్దామని ప్రేమ పెళ్లి అంటున్నావు అంటూ కొంచెం కంగారుగా అడిగింది శశిక. ప్రేమ కదే పగా, అమెరికాలో రోడ్ల మీద హాయిగా తిరిగే నన్ను తీసుకువచ్చి ఇక్కడ గేదెల పాకలో ఉండేటట్లు చేసి అవి వేసిన పేడ నా చేత ఎత్తించిన ఆ రాజేశ్వరికి బుద్ధి వచ్చేలా చెయ్యాలి అంటే దాని కూతురికి నేను మొగుడవ్వాలి, దానికి యముడిని అవ్వాలి. ఇదే నా జీవిత ఆశయం అంటూ చెప్పాడు ఆద్విక్. మరి ఆద్విక్ జీవిత ఆశయం నెరవేరుతుందా? శశిక దానికి సపోర్ట్ చేస్తుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day.